హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు ఫ్రెష్గా ఇప్పుడే కట్టెపరుగులు వచ్చినాయి మా ఇంట్లోకి. ఆ వాటిని పులుసు చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగో చేస్తున్నాను కదా, మీ అందరికీ కూడా చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. దీనికి ఏంటంటే ఇదిగోండి కట్టెపరుగులు అంటే ఇవి క్లీన్ చేసుకున్నాను బాగా. ఉప్పు కారము పసుపు అన్నీ కలిపి పెట్టేసుకున్నాను అన్నమాట. ఇట్లాగా చేసుకుంటే ఇప్పుడు ఇది అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు దానికి కావాల్సింది ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. నాకు దగ్గర ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రెష్గా ఇలా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మిక్సీలోను ఉల్లిపాయతో పాటు అల్లము వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పడదాం. పులుసుకి ఇప్పుడు కట్టెపరుగుల పులుసు కదా, దానికి నా దగ్గర చింతకాయ పేస్ట్ ఉంది. ఆ చింతకాయ గుజ్జులో ఇంకొంచెం ఒక్క రెబ్బ మామూలు చింతపండు కూడా వేసి ఇట్లా నానపెట్టుకున్నాను. దీంతో పులుసు చేద్దాం. దీంట్లో ఇంకేమి కలుపు అవసరం లేదు, ఇది ఒక్కటే సరిపోతుంది. నూనె పెట్టుకున్నాను పొయ్యి మీద. ఇదిగోండి అల్లము వెల్లుల్లి మిక్సీ పెట్టుకున్నాను అన్నమాట. ఈ రకంగా పెట్టుకోవాలి, ఇందులో ఇంకేమీ కలపకూడదు. వేసేద్దాం. ఉల్లిపాయతో పాటు అల్లం వెల్లుల్లి కూడా వేసుకుని దాన్ని వేగుతుంటే చాలా బాగుంటుంది అది. ఏ చిట్టి చిట్టి చేపలైనా కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు వలలేసి తీసుకొచ్చి అమ్ముతారు ఇక్కడ సాయంకాలం అప్పుడు సంతలో బాగుంటాయి. ఫ్రిడ్జ్లో ఏమి ఉండవు, ఐసుల్లో పెట్టరు. అప్పటికప్పుడు తెచ్చుకొని ఇలా వేసేసుకుంటాం. పచ్చిమిర్చి ఇది బాగా వేగాలి, లోపల వేగుతూ ఉంటుంది. చూసారుగా బాగా వేగిపోయింది. ఇప్పుడే కరెంటు పోయింది ఇంట్లో. ఈ ముక్కలు ఇందులో వేసేద్దాం. కొంచెం మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత ఇంకా పులుసు పిండి వేసుకోవడం. కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ చేయకూడదు. దీన్ని ఎక్కువ డిస్టర్బ్ చేయకూడదు మనం. ఒక్కసారి ఇటు నుంచి అటు తిప్పేసి ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఊరిని చిలకరించడం.
అది కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ మనం పులుసు పిండుకుందాం. కొంచెం ఉడుకుపట్టినాయి. ఇప్పుడు మనం పులుసు వేసుకుందాం. జస్ట్ ఆ ముక్క, ఆ చేప ముక్క ములిగే అంతవరకే వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. చేపలు ఎక్కువ ఉడకకూడదు. ఫ్రెష్గా ఉన్న చేపలు ఇవి తొందరగా అయిపోతే. ఇదిగో చింతకాయ గుజ్జుని ఇట్లా పిసికి పెట్టేసుకున్నాను నేను. ఫస్ట్ కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ వేద్దాం, పులుసు వేద్దాం. చూసారా, ఇదిగో ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం గరం మసాలా వేసుకుందాం. నేను ఇంట్లో తయారు చేసుకొని పెట్టుకుంటాను గరం మసాలా, బయట నుంచి తెచ్చుకోను. ఇప్పుడు దీన్ని వేసుకుందాం ఒక స్పూన్. ఎక్కువ మసాలా కూడా పట్టదు, అంతే జస్ట్. ఎప్పుడైనా చేపల కూరకి ఎక్కువ మసాలాలు వేయకూడదు. ధనియాలు, జీలకర్ర పొడి అవి ఎక్కువ ఉండాలి. కొంచెం సిమ్లో పెట్టుకుందాం. కొత్తిమీర తర్వాత వేసుకుందాం. ఇదిగోండి చేపల కూర అయితే ఇలా రెడీ అయిపోయింది. దీన్ని ఇంకేమి కదపకుండా మనం దీని మీద కొత్తిమీర, కరివేపాకు వేసేసుకుందాం. కరివేపాకు పులుసులో వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది, ఆ టేస్ట్ బాగుంటుంది. అలాగే కొత్తిమీర.